యేసుక్రీస్తు జననం గురించి ముందుగా ప్రవచింపబడిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. చదువమ్మా.
మొదటిది, బెత్లెహేములో మెస్సియా జన్మిస్తారు. మీకా 5వ అధ్యాయము 2వ వచనం. మెస్సియా ఐగుప్తు నుండి పిలువబడతారు. హోషేయ 11వ అధ్యాయము 1వ వచనం. కన్యకయందు కుమారుని కనెను. యెషయా 7వ అధ్యాయము 14వ వచనం. మెస్సియా అబ్రహాము వంశం నుండి వస్తారు. ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనం. మెస్సియా యూదాగోత్రం నుండి వస్తారు. ఆదికాండము 49వ అధ్యాయము 10వ వచనం. మెస్సయ్య గలిలయకు వెలుగుగా ఉంటారు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1 నుంచి 2వ వచనం వరకు.